Rajanna Sircilla జిల్లా ముస్తాబాద్ పట్టణ కేంద్ర కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశాన్ని నిర్వహించిన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు. ఈ సందర్భంగా వారు ప్రతిపక్ష నేతలపై ఎమ్మెల్యే ఫైర్ అయ్యారు.
ఈ రోజున కొడంగల్ నియోజకవర్గంలో మరి కేటీఆర్ గారు సభలో మాట్లాడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైంది, రేవంత్ రెడ్డి గారు వెంటనే రాజీనామా చేయాలి, చేస్తే మా అభ్యర్థి యాభై వేల ఓట్లతోటి గెలుస్తాడు, మేము తిరగకున్నా సరే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. బిడ్డ కేటీఆర్, సిరిసిల్ల నియోజకవర్గంలో నువ్వు వచ్చింది రెండు వేల తొమ్మిదిలో ఆగా మేఘాల మీద అమెరికా నచ్చి గద్దలెక్క వాళ్ళు ఇక్కడ మరి నూట డెబ్బై ఒక్క ఓట్లతో గెలిచినావు. అప్పుడు చెప్పినావు ఇక్కడ ప్రాంత ప్రజలకు నా చర్మాన్ని ఒలిసి మరి చెప్పులు కొట్టించిన వారి రుణం తీర్చుకోవాలని చెప్పినావు. మొన్నటిగాక మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో ఈ ప్రాంతంలో కేకే మహేందర్ రెడ్డి గారిపై ఓటమి చవిచూచే గడియలు వచ్చే ప్రా సమయంలో మరిక్కడ ఈ ప్రాంత ప్రజలకు సిరిసిల్ల నియోజకవర్గంలో సభ పెట్టి నేను వారానికి రెండు రోజులు ఇక్కడే బస చేస్తా, మీ సమస్యలన్నింటినీ తీరుస్తా, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించడని చెప్పారు. మరి కనీసం నెలకు రెండు సార్లు కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించడం లేదు, ఈ ప్రాంత ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదు. నీ పార్టీ ప్రజల్లో అంతరించిపోతుంది. పార్టీని రాష్ట్రంలో కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వంపై, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంపై బురదల్లే ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు తప్పితే ఇక్కడ ప్రాంత ప్రజలకు ఏదో చేస్తామనే ఉద్దేశం నీకు లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అమలులోకి తీసుకొచ్చింది. ఇలా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి, ఐదు వందలకే గ్యాస్ బుడ్డి అయితేనేమి, అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు ఉన్నటువంటి పేద ప్రజలకు ఉచితంగా విద్యుత్ అయితేనేమి, యాభై ఐదు వేల పై చిలుకు ఉద్యోగాలు ఇచ్చింది. ఈ విధంగా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను ముందుకు తీసుకొచ్చినటువంటి గొప్ప ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక ప్రజల్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఆదరణ చూసి ఓర్వలేక ఒకవైపు కేటీఆర్ గారు, మరోవైపు హరీష్ రావు గారు, బీఆర్ఎస్ సంబంధించినటువంటి నాయకులు ఆ బీఆర్ఎస్ పార్టీని కాపాడుకోవడానికి కష్ట కష్టాలు పడుతూ కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేస్తూ తప్పితే ప్రజలకు చేసే మేలేం లేదని చెప్తా ఉన్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి మీరు విశ్రం కాదు, మీకు దమ్ముంటే మరి కేకే మహేందర్ రెడ్డి గారిపై రాజీనామా చేసి కేకే మహేందర్ రెడ్డి గారి మీద నిలబడి గెలవాలని చెప్పి మీకు డిమాండ్ విసురుతా ఉన్నాం. ఇక్కడ ప్రాంతంలో నిరంతరం కూడా ప్రజా సమస్యలు తీర్చడానికి కేకే మహేందర్ రెడ్డి గారు కాలుకు బట్ట కట్టకుండా నిరంతరం గ్రామ గ్రామాన సందర్శిస్తూ ఉంటే వాళ్ళ కళ్ళు కనిపిస్తలేవా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇకొక్కడిక్కడ జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు, వాని బావ బతికేందో మాకు అందరూ తెలుసు. నేను చూస్తున్నా రెండు వేల ఒక్కటి నుంచి ఆయన ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చిండో, జిల్లా స్థాయికి వచ్చావు బిడ్డ ఆగయా, కొద్దిగా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాల్సిన బాధ్యత నీ మీద ఉంది. మేం మాట్లాడచ్చు, అరే ఆగా బీగా అని కూడా మాట్లాడచ్చు, కానీ మేము ఆ విధంగా సంబోధించం, సంస్కారంతో మాట్లాడతాం. ప్రతి విషయంలో మీరు కేకే మహేందర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ కార్యకర్తలను కూడా వ్యక్తిగతంగా ఉద్దేశించి మాట్లాడినావు. మేము వ్యక్తిగతంగా మాట్లాడితే నువ్వు కాలు పెట్టి ఊళ్ళలో తిరగలేవని చెప్పి చెప్తా ఉన్నాం. నీకు ముస్తాబాద్లో ఫోన్ వచ్చిన సంగతి గత కొద్ది సంవత్సరాల క్రితం తెలియదా? నీ ఇజ్జత్ పోయే కార్యక్రమాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి, కానీ మేము బయట పెట్టాము. మర్యాద ఉంది, సంస్కారం ఉంది, చదువుకున్నాం కాబట్టి ఈ ప్రాంత ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే ఈ ప్రభుత్వానికి సూచించాల బాధ్యత ప్రత్యక్ష ప్రతిపక్ష పార్టీలది. కానీ మమ్మల్ని సోరకాయ, బీరకాయ, బుడమకాయలతో వేస్తావరా ఎదవా? ఇలాంటి ఇట్లా నువ్వు మరోసారి మాట్లాడితే నిన్ను ఎల్లారెడ్డిపేటలోనే అడ్డుకునే కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి నిన్ను బెదిరిస్తున్నామా, ఇంకో మాట అంటున్నామా తెలుసుకో, జాగ్రత్తగా ఉండు, అదుపులో పెట్టుకుని నోరు మాట్లాడాల్సిన బాధ్యత నీపై ఉంది. మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయకని కూడా నీకు చెప్తా ఉన్నాం. ఈ ప్రాంత ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం అనేకమైన సంక్షేమ పథకాలు అందిస్తూ ఓవైపు అభివృద్ధి అందిస్తూ ఉన్నాం. రెండు జోడు గుర్రాల మీద ఈ ప్రభుత్వం ప్రయాణం చేస్తుంది. ఈ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. రుణమాఫీకి సంబంధించిన అంశం ఏమంటే, ఇలా మీ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లక్ష రూపాయలు అందిస్తామని చెప్పారు. కానీ చారణ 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 మీరు చేసింది అన్ని తప్పులే, మొత్తం దొంగల దొంగతనం చేసింది మీరు, మా పైన రుద్దే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందిన కాడికి రెండు లక్షల రూపాయలు ఏక మొత్తంలో రుణమాఫీ చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్తా ఉన్నాం. రైతు భరోసా విషయంలో కానీ ఇంకా అనేక ప్రభుత్వం ద్వారా ప్రజలకు అందే సంక్షేమ పథకాలు, స్కీములన్నీ కూడా ఇలా రాష్ట్రాన్ని పదేళ్ళు పాలించి ఇలా పదిహేడు వేల కోట్ల ఆదాయంలో ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల ఊబిలోకి నెట్టేసి వెళ్ళిపోయినటువంటి దౌర్భాగ్యులు మీరు. ఇవాళ ఖజానాను మొత్తం ఖాళీ చేస్తే ఓవైపు అప్పుల కోసం మిత్తులు కడుతూ జీతాలు ఇస్తూ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాల వైపు ప్రయాణిస్తుంది ఈ ప్రభుత్వం. రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు, మిమ్మల్ని రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లని ఈ రాష్ట్ర ప్రజలు బొందబెట్టిర్రు. మొన్న కూడా పార్లమెంట్ ఎలక్షన్లో గుండు సున్నా ఒక్క ఓట్రా ఒక్క సీటు కూడా గెలవని మీరు దద్దమ్మలు ఈ కాంగ్రెస్ పార్టీపై మాట్లాడే నైతిక హక్కు మీకు లేదని చెప్తున్నాం. వచ్చేటువంటి ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా మేము చేసే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసేటువంటి అభివృద్ధి ద్వారా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి స్థానిక సంస్థల్లో మాకే పట్టం కడతారు ప్రజలందరూ అని చెప్పి మీకు వచ్చే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. తస్మాత్ జాగ్రత్త బీఆర్ఎస్ నాయకులారా, అదుపులో పెట్టుకోండి, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
For more updates, subscribe to our channel. Thank you so much.